Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards east face house. ఇది Bandlaguda చేర్యాల, Bandlaguda నుంచి చేర్యాల వెళ్ళే దారిలో వస్తుందండి. Two hundred square yards east face house. ఇది త్రిపుల్ బెడ్రూమ్ అండి. చాలామంది త్రిపుల్ బెడ్రూమ్ కావాలండి అని అడుగుతున్నారు కదా, సో అందుకని త్రిపుల్ బెడ్రూమ్ వచ్చింది మనకి. Triple bedroom house, east face, hundred percent వాస్తుందండి. వాస్తున్న ఇల్లు, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మంచి living living area. Price details అన్ని డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అట్ the same time పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ప్రతి ప్రతి dimension, I mean to say parking area, తర్వాత బెడ్రూమ్ సైజెస్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తానండి ఈ డివైస్ తోటి. మొత్తం వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇది పార్కింగ్ పైకి వెళ్ళే ఏరియా. సింపుల్గా గ్రానైట్ వచ్చిందండి. పార్కింగ్లో కూడా గ్రానైట్ ఇచ్చారు. చాలా పెద్ద కార్ పార్కింగ్ చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్ ఇచ్చారు. మొత్తం గ్రానైట్ ఇచ్చారు. మంచిగా ఒక పెద్ద సుడాన్ వెహికల్ వచ్చిన తర్వాత ఒక ఫోర్ టూ వీలరు, ఒక త్రీ బైక్స్ పెట్టుకునేంత స్పేస్ చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది చూడండి, పిల్లర్కి కూడా, I mean say gate పిల్లర్కి కూడా మీకు గ్రానైటే ఇచ్చారు. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా చేశారండి. ఇక్కడ చూడండి, ఈ పిల్లర్కి కూడా మీకు గ్రానైటే ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైటే వచ్చింది. నేను అది మళ్ళీ చూపిస్తానండి. ఫస్ట్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకెళ్దాం. Seventeen point four five zero. Okay, at the same time sixteen point one six five. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. అందుకే అట్ the same time పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది నీట్గా. అండ్ స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసిందండి. ఎలివేషన్ గ్లాస్ ఫిట్టింగ్స్ అవి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి, ఫినిషింగ్స్ చేసి చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి. అరౌండ్ మనం ఇల్లు తీసుకున్న తర్వాత forty five days of time ఉంటుందండి. సో ఆ టైంలో ఫినిష్ చేసి ఇచ్చేస్తారు. ఈస్ట్లో ఫ్రంట్ ఏరియా కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ వాష్ ఏరియాలో ఇక్కడ చూడండి, మీకు టైల్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా సపరేట్ ఇచ్చారు. ఇది కిచెన్లోంచి వచ్చే డోర్ ఇది. సో ఇది నేను అటు నుంచి చూపిస్తానండి, కిచెన్లోంచి లోపలికి వచ్చాక చూపిస్తాను.
ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోరు చూడండి, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల bore. At the same time water sump కూడా ఇచ్చారు. ఇక్కడ వాటర్ సంప్ కూడా వచ్చింది చూడండి. నార్త్ ఏరియాలో చాలా స్పేస్ వచ్చింది. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, అది చూద్దాం మనం. ఫస్ట్ అయితే ఇది మొత్తం ఫినిష్ చేద్దాం. ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఈ ఏరియా ఫ్రంట్ ఏలో ఈ ఏరియా మొత్తం టైల్స్ ఇచ్చారు చూడండి, వండర్ఫుల్గా ఉన్నాయి tiles. And main door teak wood, original teak wood main door. Fall ceiling చూడండి, gypsum board of fall ceiling. ఇది ఫాల్ సీలింగ్ కలర్స్ వస్తే వండర్ఫుల్గా వస్తాయి. మెయిన్ డోర్ మొత్తం teak wood, original teak wood with carving చేస్తారండి. మెయిన్ డోర్ చూపిస్తాను మీకు నేను. ఇది మెయిన్ హాల్. మెయిన్ హాల్ మొత్తం మార్బుల్ ఇచ్చారు. బయట మొత్తం గ్రానైట్ ఇచ్చారు, లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ ఆల్రెడీ చూ చూపించాను కదా. సో చూడండి చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు నేను మెయిన్ డోర్ చూపిస్తున్నాను మీకు. సో విత్ కార్వింగ్ చెప్పాను కదా మీకు, విత్ కార్వింగ్ ఇచ్చేసారు. చాలా బాగా వచ్చింది మెయిన్ డోర్. చాలా పెద్ద మెయిన్ హాల్. దీంట్లో యూపీవీసీ విండో అన్నీ వచ్చాయి. నేను ఒక్కసారి దీని డైమెన్షన్స్ చూపించి తర్వాత మెయిన్ హాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty one point eight seven five చాలా పెద్దదిగా వచ్చింది చూడండి. Eleven point six double zero చాలా విశాలమైన హాల్. దీంట్లో U P V C sliding window, U P V C sliding window చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. నేను చూపిస్తాను చూడండి. చూడండి గ్రానైట్ బార్డర్. సో వండర్ఫుల్గా వచ్చింది యూపీవీసీ విండో. అండ్ ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ నార్త్ డోర్ కూడా వచ్చింది. At the same time T V area, at the same time T V area వండర్ఫుల్గా టీవీ ఏరియా వచ్చింది. సో డైనింగ్ ఇక్కడ చూడండి, డైనింగ్ డివైడేషన్ సపరేట్గా వచ్చింది. డైనింగ్ చాలా విశాలమైన డైనింగ్ వచ్చింది చూడండి. విశాలమైన డైనింగ్ అంటారు, దాని డైమెన్షన్స్ క్లియర్గా చూపిస్తాను కాబట్టి మీకు అర్థమైపోతుంది ఎంత విశాలంగా వచ్చింది అనేది. సో విశాలమైన డైనింగ్ వచ్చిందని చెప్పి నేను చెప్తున్నాను. సో దాని యొక్క డైమెన్షన్స్ చూస్తున్నాను. Eleven point seven zero five at the same time width. ఇది డెప్త్ వచ్చేటప్పటికి eight point seven six zero. Okay, ఈ డై డైనింగ్లో ఇక్కడ మీకు చూడండి వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది మంచిగా. At the same time wash basin provision కూడా ఇచ్చారు. సో కిచెన్ చూడండి, వండర్ఫుల్గా కిచెన్ వచ్చింది. Kitchen sufficient. ఈ కిచెన్ చూపించే ముందు పూజా రూమ్ చూపిస్తున్నాను. ఇక్కడ పూజా రూమ్ కూడా వచ్చింది. డైనింగ్లో puja room, kitchen separate separate. కిచెన్లో కూడా చాలా మంచి వాష్ బేసిన్ ఇక్కడ పెట్టుకోవడానికి ప్రొవిజన్, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు ఇక్కడ. స్టీల్ వాష్ బేసిన్ నేను ఆల్రెడీ చూపించాను కదా. కిచెన్ నుంచి ఇట్లా డా ఇట్లా దారి ఫస్ట్లో స్టార్టింగ్. సో కిచెన్ యొక్క దారి. సో కిచెన్ యొక్క పొడవు వెడల్పు చూసేద్దామా ఒక్కసారి.
Eight point four six zero. ఇది వచ్చేటప్పటికి పొడవు వెడల్పు చూస్తున్నాను నేను ఇప్పుడు twelve point one three zero. సూపర్గా వచ్చింది కిచెను, చాలా విశాలమైన కిచెన్. కిచెన్లో మళ్ళీ సంచి సపరేట్గా ఇచ్చారు. కిచెన్లో చాలా షెల్ఫ్లు ఉండాలండి. కిచెన్లో టైల్స్ కూడా సూపర్గా వచ్చాయి చూడండి. వాటర్ ప్యూరిఫైయర్కి ఎగ్జాస్టర్ పాయింట్కి సపరేట్ సపరేట్ ఇచ్చారండి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకో వీలుగా మొత్తం షెల్ఫ్స్ కింద. కిచెన్లోంచి డైనింగ్, డైనింగ్లోంచి main hall. Main hall already చూపించేశాను కదా, ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఈ చివర అంటే టీవీ ఏరియా దగ్గరకు వచ్చాక మీకు ఇటువైపు నార్త్ డోర్ వచ్చింది. సో ఇటువైపు మళ్ళీ మీకు త్రీ బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ ఉందండి. త్రీ బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ ఇక్కడ ఇచ్చారు. త్రీ బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ ఇది. కింద కింద కూడా మార్బుల్కి నీట్గా చేశారు. అట్ the same time ఇక్కడ ఒక వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది ఒక స్టోర్ రూమ్ లాగా యూజ్ చేయొచ్చండి. ఈ ఏరియాని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేయొచ్చు, చాలా సామాన్లు పెట్టుకునేటట్టుగా యూజ్ చేయొచ్చు. సో ఇక్కడి నుంచి ఇది నేను ఇది గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఈ ఏరియా గెస్ట్ బెడ్రూమ్. ఇది కొంచెం చిన్నదిగా వచ్చింది, but six by six cots comfort కంఫర్ట్గా వచ్చేస్తాయి. చూడండి కావాలంటే sizes ten point one double five at the same time eleven point zero nine zero. దీంట్లో మీకు నీట్గా వచ్చేస్తుందా సిక్స్ బై సిక్స్ కాట్స్. దీంట్లో యూపీవీసీ విండో అండ్ షెల్ఫ్స్ కూడా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనుకోండి. నేను ఇప్పుడు master bedroom and children's bedroom చూపిస్తాను మీకు. సో చూడండి, this is the children's bedroom and next వచ్చేటప్పుడు master bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వస్తాయండి. సిక్స్ బై నైన్ కాట్ కూడా వేసుకోవచ్చు మీరు. చూడండి సైజెస్ చూపిస్తాను. Twelve point four nine zero at the same time twelve point one three five. చాలా విశాలంగా వచ్చింది కదా. ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో ఇది చూడండి. ఇక్కడ ఏసీ పాయింట్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time ఈ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ లోపల వాష్ రూమ్ ఒకటి ఇచ్చారండి. అన్ని western western style of washrooms అండి. వాష్రూమ్ వండర్ఫుల్గా వచ్చింది చూడండి. టైల్స్ కూడా సూపర్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. అటక అటక ఇచ్చారు, లో రూఫ్ ఇచ్చారు. Okay, this is the master bedroom. This is the master bedroom. Master బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చాయి. షెల్ఫ్స్ సపరేట్గా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ యొక్క కొలతలు చూసుకొని ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twelve point nine nine five at the same time Twelve point zero one zero, twelve by twelve వచ్చిందండి. సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుంది కదా. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, at the same time బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. యూపీవీసీ విండో అన్ని చోట్ల మీకు చుట్టూతా గ్రానైటే వచ్చింది చూడండి. యూపీవీసీ విండో. చాలా పెద్ద వాష్రూమ్ అండి. వాష్రూమ్స్లో గీ గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి. అన్ని వాష్రూమ్స్ వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. తర్వాత మీకు ఇన్వర్టర్ వైరింగ్ వస్తుంది, ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేస్తాయి. నీట్గా ఇల్లు మొత్తం చేసి పెట్టేస్తారండి బిల్డర్స్. సో మొత్తం త్రీ బెడ్రూమ్స్ చూపించాను. త్రీ బెడ్రూమ్స్ నుంచి నేను నార్త్ డోర్లోంచి బయటకు వెళ్తున్నానండి ఇప్పుడు. సో నార్త్ డోర్లోంచి బయటకు వచ్చాను. ఇక్కడ చూడండి టాయిలెట్. బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం యూటిలైజ్ చేసుకోవడానికి వాష్రూమ్. సో ఇంటి చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయని చెప్పాను కదా, మొత్తం ఇల్లులే, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి మ్యాక్సిమంగా. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంది. చాలా మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి. అండ్ ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయండి. Thank you అండి. Thank you very much.